చూడు.
ఏయ్, మీరు ఇక్కడే ఉండండి రా.
అలాగే సార్.
మీరండ్రా.
సార్ అలాగే సార్. ఏంటమ్మా ఇలా చేసావు? నా మీద ఒట్టేసి చెప్పు. నీకన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి షూటింగ్ చేశాను కదా.
అవును సార్.
సార్ ఇదంతా సరిగ్గా ఇది వద్దు సార్, ఇది సరిగ్గా ఉండదు.
ఎందుకయ్యా రాదు? ఖచ్చితంగా వస్తుంది. ఇందులో స్ట్రాంగ్ మెసేజ్ ఉంది.
మెసేజా?
నువ్వు స్ట్రెస్ తీసుకోకు.
అయ్యో సార్,
భయపడకండి. ఎందుకు భయపడుతున్నారు?
కాదు,
నటించేటప్పుడు సిగ్గు పడకూడదు, ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు. ప్లీజ్ రిలాక్స్.
ఆ అమ్మాయి ధైర్యంగా ఉంటుంది, నీకేంటయ్యా?
కాదు సార్ అది.
కాన్ఫిడెంట్ గా యాక్ట్ చేయి. గుడ్.
ఈ వీడియోని చూసి నేనేమి టెన్షన్ పడట్లేదు. దీనికెందుకు సార్ అతను అంత సీన్ క్రియేట్ చేస్తున్నాడు? Light sir.